హలో అండి, నమస్తే. నేను త్రివేణిని. ఈరోజు మనము Mushroom బిర్యానీ ఎలా చేయాలో చూద్దాము. ఇది లంచ్ బాక్స్లోకి అయినా డిన్నర్కైనా దేనికైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనికోసం ఒక కప్పు రైస్ నానబెట్టుకోవాలి ఒక అరగంట. తర్వాత ఆయిల్లో ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్ అలాగే నెయ్యి కూడా వేసేసేసుకొని దానిలో బిర్యానీ స్పైసెస్, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అవి వేగాక మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోండి. నేనైతే గ్రీన్ పీసు, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ గ్రీన్ ఫ్రెంచ్ బీన్స్ అవి వేసాను అనమాట. లాంగ్ బీన్స్, క్యారెట్ అవన్నీ వేసేసుకుని దానిలో కొంచెం పసుపు, ఉప్పు వేసేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వాటిని బాగా కలుపుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించాక దానిలోకి ధనియాల పొడి, జీరా పౌడరు, అలా బిర్యానీ మసాలా, కారం అవన్నీ వేసుకొని కొంచెం దానిలోకి ఒక కప్పు పెరుగు వేసేసేసుకొని కలుపుకోవాలి. ఈ పెరుగు ఎందుకంటే కొంచెం మంట తగ్గడానికి. తర్వాత అవి కలిపేసుకున్నాక మనము వాష్ చేసి పెట్టుకుని వాష్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసేసుకుని దానిలో కుక్ చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ కుక్ అయ్యాక వాటర్ అనేది దాని నుంచి వస్తుంది అనమాట. ఆ వాటర్ కొంచెం ఇంకేదాకా మనము అలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దానిలోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేయాలన్నమాట. బియ్యం వేసేసి మొత్తం కలుపు మొత్తము మసాలాలు అంతా దానికి పట్టేలాగా మనము కలుపుకోవాలి. దానిలోకి నేను దీనిలో కప్పు కప్పున్నర నీళ్ళు పోస్తున్నాను. ఆల్రెడీ కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి సరిపోతాయని. అంతే, దీన్ని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది మనకి. అంతే ఈజీగా మనకి Mushroom బిర్యానీ క్విక్గా అయిపోతుంది, చాలా త్వరగా అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే please like and subscribe. Thank you for watching.